ఓం. నమస్కారం అండి. నేను శాస్త్రి మునగాల. ఈయన పరిచయం డాక్టర్ Venkata Chaganti గారు. నమస్కారం సార్.
ఓం నమస్తే శాస్త్రి గారు, నమస్కారం అండి. ఏం శాస్త్రి గారు, ఇవాళ June twenty first, the longest day on the northern hemisphere వాళ్ళకి, shortest day on the southern hemisphere వాళ్ళకి.
అవును కదా! ఓ ఓ ఓకే.
ఇవాళ మనకి డే టైం చాలా ఎక్కువ ఉంటుంది అనమాట.
ఓ ఓకే.
అంటే ప్రతిరోజు కంటే ఈ రోజు ఎక్కువ. ఈ రోజు పౌర్ణమి కూడా మనకి.
అవునవునవును చూసాను.
అంటే యాక్చువల్గా చెప్పడం పౌర్ణమి కొద్దిగా అటు ఇటుగా అయింది, నైట్ నిన్న నైట్ అయిపోయిందని కొంతమంది ఇట్లా అని.
అవును.
కానీ ఫ్యాక్ట్ ఏంటి, ఇవాళ బ్రహ్మాండంగా nine eight P M Eastern Standard Time ప్రకారము బ్రహ్మాండమైన మూన్ కనిపిస్తాడు. Is called strawberry moon.
Oh
Yeah మనకి సరే ఈ టైంలోనే మనం ఇక్కడ కూర్చున్నాం కాబట్టి చూసే అవకాశం కాసేపు అయినా కలుగుతుంది.
యా.
ఓకే. ఏం శాస్త్రి గారు ఇవాళ ఇట్లా రావడానికి కారణం ఏంటి? ఏదో ఒకటి మోసుకొచ్చి ఉంటారు, చెప్పండి
ఇది చాలా ఇంపార్టెంట్ విషయం కాబట్టి చెప్పి వచ్చాను
చెప్పండి, అడగండి.
సార్. ఇప్పుడు ఇవాళ పొద్దున ట్రంప్ ఒక వార్త వదిలాడు సార్.
మన ట్రంప్ అంటే మీరు అనేది ప్రెసిడెంట్ గా నుంచోందుకు ప్రయత్నం చేస్తుంది Trump అటు okay
ప్రె President to be elect president to be elected from Republican Party, Donald W H J Trump ఏదో ఉంది.
Donald Trump.
అతను ఏమంటాడంటే ఇండియా నుంచి వచ్చే స్టూడెంట్స్ వాళ్ళు ఇక్కడికి ఎఫ్ వన్ వీసా మీద వచ్చింది వస్తే ఇక్కడికి వాళ్ళకి స్టడీస్ అయిపోగానే ఇమ్మీడియట్గా Green Card ఇస్తాను అంటున్నాడు. ఓకే, అది అందరు స్టూడెంట్స్ కా లేకపోతే టాప్ యూనివర్సిటీ స్టూడెంట్స్ అనేది స్టిల్ డిబేటబుల్ అది.
ఓకే
ఆ, అది ఎందుకంటే కొంతమంది ఏమో టాప్ యూనివర్సిటీస్ అని చెప్తున్నారు, కొంతమంది ఏమో అన్ని యూనివర్సిటీస్ అని చెప్తున్నారు. సో ఇంకా దాంట్లో క్లారి క్లారిటీ అయితే రాలేదు.
ఓకే.
సో ఇది కొంచెం నాక అంటే ఇండియన్స్కి వస్తే మంచిదే కాదనట్లేదు, కానీ ఏంటంటే ఇక్ ఇక్కడున్న వాళ్ళకి కూడా ఇబ్బంది అవుతుందేమో అంత జనాలు పొలవమని వస్తే అని చెప్పి నా ఉద్దేశము.
ఓకే.
సో మీరేమనుకుంటున్నారు దీనివల్ల?
ట్రంప్ దీన్ని నేను వార్త చూచాయిగా విన్నాను, ఇది చేయబోతున్నాడని.
ఆ,
కానీ మీరు చెప్పిన తర్వాత నేను దాన్ని క్రోడీకరించుకుంటున్నాను ఇప్పుడు మైండ్లో.
ఆ,
నాకు తెలిసి ట్రంప్ ఒకే దెబ్బకి మూడు పెట్టలను కొడుతున్నాడు.
ఓ
ఒక్క దెబ్బకి మూడు పెట్టలు. అదేంటో చెప్తాను.
ఆ,
ఇప్పుడు అమెరికాలో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతున్నాయి.
అవును.
So there is an illegal immigration from Mexico.
ఆ! అవును. అవును.
తండలు తండలుగా ఇల్లీగల్గా ఇమిగ్రేట్ అవుతున్నారు. దానికి డెమోక్రాట్ గవర్నమెంట్ సపోర్ట్గా నుంచుంది.
చాలా సపోర్ట్‌గా ఉంది. అవును.
సో వాళ్ళని ఏం చేశారంటే, టెక్సాస్కి వస్తే టెక్సాస్ రిపబ్లికన్ స్టేట్ కాబట్టి అక్కడ గవర్నర్ ఏం చేసిండంటే ఆ వాళ్ళందరినీ కట్టకట్టే బస్సులో న్యూయార్క్ పంపించేసాడు.
ఆ!
మీకు న్యూయార్క్ వాళ్ళు చూసుకుంటారు, వాషింగ్టన్ డీసీ వాళ్ళు చూసుకుంటారు, అక్కడ పంపించేశారు.
ఆ!
ఎందుకంటే నువ్వు చూసుకుంటా అన్నావు, మరి నా దగ్గర చోట్లేదు
ఆ!
అనేటప్పటికీ వాళ్ళు ఏం చేయాలి, దిక్కు దోచక వాళ్ళని కొంతమంది నార్త్ కెరోలినాలో, కొంతమంది ఇక్కడ, కొంతమంది అక్కడ, అన్ని స్టేట్స్కి డిస్ట్రిబ్యూట్ చేశారు ఎక్కడెక్కడైతే వాళ్ళ వాళ్ళ గవర్నమెంట్ ఉందని అనుకుంటున్నారో అక్కడ.
ఆ!
సో అది బిగ్ ప్రాబ్లం అయింది ప్రజల్లో.
హ్మ్.
సో ట్రంప్ మొదటి నుంచి ఒకటే పాలసీ, లేదు అలా రాకూడదు, జనాలు ఇల్లీగల్గా రాకూడదు, ఏదైనా వస్తే లీగల్గా రావాలి.
అవును.
సో ఇల్లీగల్గా వచ్చిన వాళ్ళు నేను పంపించేస్తాను బ్యాక్, నెంబర్ వన్.
హ్మ్.
పంపించేస్తే వాళ్ళకి ఉన్న వర్క్ పర్మిట్లు, గ్రీన్ కార్డులు ఎవరికొకరికి ఇవ్వాలి, అది ఎవరికి ఇస్తాడు అన్నది ఫస్ట్ క్వశ్చన్.
హ్మ్. హ్మ్.
సెకండ్ థింగ్, ఇప్పుడు అమెరికాలో హెచ్ వన్ వీసా మీద ఉన్న వాళ్ళు చాలామంది అమెరికన్ జాబ్స్ తీసేసుకుంటారు.
అవును.
సో ఆ హెచ్ వన్ని నియంత్రించాలి.
ఓహ్! Okay.
So H one నియంత్రిస్తాం, కానీ టాలెంట్ కావాలి మనకు.
ఓహ్! ఓకే. ఓకే.
సో టాలెంట్ కావాలంటే ఇండియన్ స్టూడెంట్స్ చాలా డబ్బులు పెట్టుకొని వచ్చి ఇక్కడ చదువుకుందుకు రెడీ అయిపోతారు,
అవును.
కోట్లు కోట్లు స్పెండ్ చేస్తారు.
హ్మ్.
సో ఇక్కడున్న యూనివర్సిటీకి ఆదాయం వస్తుంది.
అవును.
హెచ్ వన్ ఎత్తేసాడు అనుకోండి, ఈ స్టూడెంట్సే హెచ్ వన్ కింద కన్వర్ట్ అవుతారు.
ఓహ్! ఓకే. ఓకే.
అంటే హెచ్ వన్ బదులు Green Card.
యాహ్! అదేలెండి. అదేలెండి.
అంటే ఏంటి, he is having three aspects. Illegal ఇమిగ్రెంట్స్ని ఆపుతున్నాడు, హెచ్ వన్ ఆపుతున్నాడు, టాలెంట్ని రెస్టోర్ చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. ఓహ్! ఓకే.
మూడు పిట్టల్ని ఒకే దెబ్బ కొడుతున్నాడు దీంతో. It's a very very intelligent move.
హ్మ్. ఆ!
It's good for these good for that నేను అది డిస్కస్ చేయట్లేదు.
ఆ!
నేను ట్రంప్ తరఫున చెప్తున్నాను.
ఓకే. ఓకే.
ట్రంప్ రిపబ్లికన్స్ ఏమనుకుంటున్నారు, ఏం ఐడియాతో ఉన్నారు అన్నది నేను చెప్తున్నాను.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఇంత చదువుకున్నాము, లెట్స్ ఇండియాలో ఇండియాలో కోట కోటిన్నర రెండు కోట్లు తీసుకుని ఇక్కడికి వచ్చి చదువుకున్నాడు.
అవును.
మరి ఆ డబ్బుని మళ్ళీ సంపాదించుకోవాలి కదా, మరి ఊరికే చదువు చదువుకొని వెళ్ళిపోమంటే ఓ రారు ఎవరు ఇక్కడ.
అవును.
కాబట్టి ఇక్కడ వాళ్ళు Green Card ఇస్తుంది, నువ్వు ఇక్కడ జాబ్ చేసుకో, ఇక్కడ ఉండు.
అవును. అవును.
ఇప్పుడు ఈ కంట్రీకి ఏ నలభైలోనో నలభై ఐదులోనో వచ్చి పెళ్ళాం పిల్లలతో వచ్చి పెళ్ళానికి పిల్లలకి అంతా ఇక్కడే సరంజామా ఏర్పాటు చేసి మెడికల్ ఫెసిలిటీస్ ఏర్పాటు చేసి తల్లిదండ్రులు తీసుకొచ్చి వాళ్ళకి మెడికల్ ఫెసిలిటీస్ ఏర్పాటు చేసి ఈ దేశం మీద బరువు అవుతుంది.
అవును.
దానికి బదులు ఇరవై ఇరవై మూడు సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళని తీసుకుంటే యంగ్ టాలెంట్ ఉంటుంది, ప్లస్ వాళ్ళకి పెళ్ళి ఇంకా అవ్వదు.
అవును.
కాబట్టి వాళ్ళ వాళ్ళ యొక్క వర్కాలిక్ నేచర్ ఎక్కువ ఉంటుంది.
అవును.
ప్లస్ ఈ దేశంలోనే ఉంటారు వాళ్ళు,
అవును.
ఇక్కడ వాళ్ళనే చేసుకుంటారు. అంటే not every one, ex at least some majority of the people.
అవును. a అవునవును.
Idea is fantastically for Chinese and Indians. This is an opportunity to rise. So ఇది ఈ రకంగా ఆయన ఆలోచించి ఈ స్టెప్ తీసుకుంటున్నాడు. సరే, అది సక్సెస్ఫుల్ అవుతుందా అన్సక్సెస్ఫుల్ అవుతుందా అని మనం ఆలోచిద్దాం ఒకసారి. ఇప్పుడు సపోజ్ శాస్త్రి గారు మీకు ఒక కన్సల్టెన్సీ కంపెనీ ఉందనుకోండి ఫర్ హెచ్ వన్ పీపుల్కి, మీకు దెబ్బ అవుతుంది.
హ్మ్. అవును. హెచ్ వన్స్ వాళ్ళు రారింకా.
అంటే తీసుకుంటే ఈ స్టెప్ తీసుకుంటే అంత క్విక్గా అవుతుందని నేను అనుకోను, బట్ అయితే ఒకవేళ, ఎందుకంటే వచ్చిన వాడు నాలుగు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు చదవాలి కదా ఇక్కడ, అప్పటిదాకా హెచ్ వన్లు కావాల్సిందే కదా.
ఆ! ఓకే. అవును. అవును.
సో ఆరు సంవత్సరాలు నడుస్తుంది. మరి ఆరు సంవత్సరాల తర్వాత వెంటనే వీళ్ళందరూ పాస్ అయిపోయి వెంటనే అదే జాబుల్లో వచ్చి ఇరుక్కుంటారంటే కుదరదు కదా.
హ్మ్. అవును.
డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్స్లో ఉంటారు కాబట్టి IT జాబ్కి ఇంకా ఇంకా నెసెసిటీ ఉంటూనే ఉంటుంది.
హ్మ్.
సో టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ కానీ సెటిల్ కాదు శాస్త్రి గారు.
ఓకే.
అప్పటిదాకా హెచ్ వన్ మీద వచ్చేవాళ్ళు వస్తూనే ఉంటారు, కానీ తగ్గుతారు తగ్గుతారు.
తగ్గుతా అవును.
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఏఐకి ఉన్న డిమాండ్ ప్రకారము ఈ పాలసీ ఇంట్రడ్యూస్ చేస్తుంది.
ఓహ్!
It's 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 a wonderful policy as far as the American government is concerned.
Okay.
అసలు ఏమి దెబ్బ కొడుతున్నాడు అని ఇంటర్నేషనల్లీ దెబ్బ కొడుతున్నాడు.
హ్మ్.
He's asking Chinese and Indians who are very talented to come here and settle down.
అవును.
I'm giving you green card, you need not to wait.
అవును.
మీరు ఇట్లా అయిపోగానే మీకు గ్రీన్ కార్డ్ వచ్చేస్తుంది.
హ్మ్.
మరి ఇంకా అంతకంటే టాలెంట్ ఏం కావాలి మీకు చెప్పండి?
అవును. కానీ ఇండియాలో బ్రెయిన్ డ్రైన్ ఎక్కువవుతుందేమో.
ఏమండి బ్రెయిన్ డ్రైనా?
ఆ! ఇండియాలో.
ఇండియా ఇండియా ఏం పీకుతోందని అనుకుంటున్నారు మీరు? కొద్దిగా చెప్పండి కొద్దిగా. నాకైతే నాకు పీకల దాకా ఇక్కడ దాకా కోపం వచ్చింది ఇవాళ.
ఆ!
ఇంకా కొద్దిగా అయితే నాకు తల వాచిపోయేది, అంత అంతలా కోపం వచ్చింది ఇండియా మీద. చెప్పనా నేను ఇన్సిడెన్స్?
ఎందుకు సార్? చెప్పండి సార్.
ఒక పేద పిల్లవాడు కర్ణాటక నుంచి అండి, పేద పిల్లవాడు సార్, చదువుకోలేక చాలా ఇబ్బంది పడ్డాడు.
ఆ! హ్మ్.
కానీ అతనికి చాలా ఆలోచనలు ఉన్నాయి, డెవలప్మెంట్ ఏదో ఒకటి చేయాలి అని చెప్పి. వాడు పార్ట్ టైం హోటల్స్లో పని చేసుకుంటూ ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడే ఇంటర్నెట్ కేఫ్కి వెళ్ళి ఆ వచ్చిన డబ్బులు నాకు స్పెండ్ చేస్తూ ఇస్రో గురించి, నాసా గురించి, ముఖ్యమైన కంపెనీల గురించి, వాళ్ళు చేస్తున్న రీసెర్చ్ గురించి అంతా చూసి అక్కడున్న ఈ సైంటిస్టులకి ఈమెయిల్ పెడితే ఒక్కడు రిప్లై ఇవ్వలేదు.
హ్మ్.
సరే, వాళ్ళ ఫాదర్ రైతు, పేద రైతు అని చాలా కష్టపడి సరే బీ ఇంజనీరింగ్లో చేరలేక డబ్బులు లేక బీఎస్సీ ఫిజిక్స్లో చేరాడు.
హ్మ్.
చేరి అక్కడ కూడా ఫీజు కట్టలేక బయటికి నెట్టవేయబడ్డాడు.
ఆ!
అయినా సరే వదలకుండా చాలా కష్టపడి డ్రోన్స్ మీద ఫోకస్ చేసి అరవై ఎక్స్పెరిమెంట్స్ చేసి అరవై ఎక్స్పెరిమెంట్లో సక్సెస్ఫుల్ అయ్యాడు.
హ్మ్.
వచ్చిన డబ్బుల్ని తన ఫ్రెండ్స్ దగ్గర నుంచి వాళ్ళందరూ హెల్ప్ చేస్తే అవన్నీ కూడా తీసుకొని కష్టపడ్డాడు. ఈ లోపల ఢిల్లీలో ఒక డ్రోన్ ఈ కాంపిటీషన్ జరిగితే పాకీ దొడ్లో పనిచేస్తున్న వాడి ఫ్రెండు వీడికి డబ్బులు హెల్ప్ చేశాడు.
హ్మ్. అచ్చచ్చ! ఆ!
చేసి ఢిల్లీకి పంపించాడు.
హ్మ్.
పంపిస్తే అక్కడికి వెళ్తే సెకండ్ ప్లేస్లో వచ్చాడు.
ఆ!
ఆ టాలెంట్ చూసి వాళ్ళు చాలా అబ్బురపడి తప్పట్లు కొట్టారు. ఈ లోపల జపాన్లో మళ్ళీ కాంపిటీషన్ జరుగుతుందంటే ఏం చేయాలో తోచలేదు. జపాన్కి వెళ్ళాలంటే ఫస్ట్ ఒక ప్రొఫెసర్ రికమెండేషన్ ఉండాలి. వాడి ఫ్రెండ్ ఎవడో నాకు మద్రాస్ ఐఐటిలో ఒక ప్రొఫెసర్ తెలుసురా, ఆయనతో మాట్లాడతా అని చెప్పి, మద్రాస్ ఐఐటియో మరి ఎక్కడ యూనివర్సిటీ నుంచో ఆయనతో మాట్లాడి వీడికి రికమెండేషన్ ఇప్పించాడు. వీడు ఢిల్లీలో సెకండ్ ప్రైజ్ వచ్చింది కదా, చూడండి, వీడు ఢిల్లీలో సెకండ్ ప్రైజ్ వస్తే రికమెండేషన్ కోసం ఎక్కడికో కర్ణాటకలో ఉన్నవాడు చెన్నైకి వెళ్ళాల్సి వచ్చింది. కానీ బెంగళూరులోకి వెళ్ళి ఏ యూనివర్సిటీకి వెళ్ళి ఏ మెకానికల్ ఓ ఎలక్ట్రికల్ ప్రొఫెసర్ని పట్టుకొని నాకు ఇలా వచ్చింది నన్ను రికమెండ్ చేయగలుగుతారని అడిగితే ఇవ్వకపోదురా అంటే ఇవ్వట్లేదు వాళ్ళు.
హ్మ్.
అంత నాసిరకం మెంటాలిటీ ఇండియాలో ఉంది. సో ఈయన ఎవరో పాపం మంచివాడు రికమెండేషన్ చేస్తే జపాన్ వెళ్ళాడు సార్. జపాన్ వెళ్ళి చక్కగా అక్కడ కాంపిటీషన్ పాల్గొని వాడికి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది సార్.
అబ్బబ్బబ్బా!
వాళ్ళ అమ్మ పుస్తెలు కూడా అమ్మి వాడికి పంపించింది.
ఆ!
వెళ్తే ఫస్ట్ ప్రైజ్ వస్తే అక్కడ ప్యారిస్ వాళ్ళు, ఫ్రెంచ్ ఫ్రాన్స్ వాళ్ళు వాడికి పదహారు లక్షల జీతము, ఫ్లాటు, ఫెసిలిటీస్ ఇస్తాం, మా దగ్గరికి రాను
ఆ!
అంటే కుర్రవాడు ట్వంటీ వన్ ఇయర్స్ అండి, ప్రతాప్ అతని పేరు.
హ్మ్.
ఏమన్నాడంటే నా దేశానికే నేను సేవ చేస్తా అని చెప్పి గుండు కొట్టించుకుంటూ అక్కడికి వెళ్ళిపోయాడు ఇండియా.
ఆ!
ఇండియాకి వెళ్తే ఈ వెధవలు ఒక్కడు కూడా వీడిని పరామర్శించలేదు. ప్రైమ్ మినిస్టర్ మోడీ ఆయనకి డిఆర్డిఓలో జాబ్ ఇప్పించాడు.
ఆ!
బాగుంది, అందరు సంతోషపడతారు. మరి మోడీ చేశాడు కదండి, మోడీ చేసిన తప్పు అన్యాయం అంటున్నా నేను.
హ్మ్.
అనిల్ అంబానీ, ఆదాని, టాటా, బిర్లా, గాద్రేజు, మహేంద్ర, తర్వాత నారాయణమూర్తి, ఇన్ఫోసిస్, వీళ్ళందరూ అడుక్కు తింటున్నారా సార్ ఎదవలు?
హ్మ్.
ఇలాంటి టాలెంట్ ఉన్న వాడికి ఒక కంపెనీ ఎస్టాబ్లిష్ చేయించి, నువ్వు చేయరా బాబు, మేము పది కోట్లు, ఇరవై కోట్లు, వంద కోట్లు స్పెండ్ చేస్తాం, చేయి దేశానికి ఏదో ఒకటి అని ఇలాంటి టాలెంట్ వాళ్ళని ఎంకరేజ్ చేసి బిజినెస్ చేసుకోవాలి కదా.
అవును. అవును.
వాళ్ళు వీడి మీద యాభై కోట్లు ఖర్చు పెడితే యాభై వేల కోట్లు సంపాదించుకోవచ్చు వాళ్ళు.
అవును. అవును.
ధమాకుందా అండి వీళ్ళకి?
హ్మ్.
ఇలా టాలెంట్ని వదులుకొని ఇండియాలో ఏంటి సార్ ఇండియాలో ఉండేది? నాకు అర్థం కాలేదు శాస్త్రి గారు.
హ్మ్.
ఏంటండి నాకు అర్థం కాలేదు. నేను ఇండియాకి సేవ చేసుకుంటానని డిఆర్ డిఆర్డిఓలో జాబ్ ఇస్తే అతనికి ఏ జాబ్ ఇచ్చారు? ఎవరెవరికి డ్రోన్ ఆర్డర్స్ కావాలో వెళ్ళి కనుక్కొని దేశాలు దేశాలు తిరిగి రా అన్నారు.
వారిని!
సైంటిస్ట్ బ్రెయిన్ని సేల్స్ మ్యాన్ని చేసి పెట్టారు.
<laughs>
మీకు అర్థమవుతుంది శాస్త్రి గారు?
టూ మచ్. అతను ఉండడు ఎక్కువ రోజులక్కడ.
సార్ ఏంటండి ఇది శాస్త్రి గారు?
అవును.
ఏమన్నా అసలు అక్కడ ఉన్న వాళ్ళకి బ్రెయిన్ పనిచేస్తున్నదా? ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు ఇంత మాట్లాడుతున్నాడు కదా, నేను టాలెంట్ని ఇచ్చేస్తా అది చేస్తా అని, ఇలాంటి వాడిని పట్టుకొని వచ్చి పెట్టుకొని ఆంధ్రాలో ఒక ఇండస్ట్రీ పెట్టించాలి.
అవును.
గవర్నమెంట్ స్పెండ్ చేయాలి సార్.
అవును. అవును.
వాడు తను కడుపు కట్టుకొని కాల్చుకొని తన స్నేహితుల దగ్గర, తల్లి దగ్గర, తండ్రి దగ్గర పైసా పైసా తీసుకొని ఇంత టాలెంట్ చూపించిన వాడికి ఫెసిలిటీస్ ఇస్తే ఇంకేం చేస్తాడు చెప్పండి?
అవును.
ఇలాంటి ఫెసిలిటీస్ భారతదేశం ఎన్నడూ ఇవ్వదా అండి? ఇంకా ఇంక ఇవ్వదా? మరి ఇవ్వనప్పుడు అక్కడ ఎందుకు సార్ నేను?
హ్మ్.
లేదు నా దేశము, నా దేశం మీద ప్రేమ. గుడ్ సార్, నాకు మంచిది, నమస్తే. టాలెంట్ చచ్చిపోతుంది, ఇంకా దేశం ఎప్పుడు బాగుపడుతుంది?
అవును.
టాలెంట్ చంపేస్తున్నారు సార్ అక్కడ.
అవును.
You killing the talent. నాకు తెలిసి నేను ఇంత ఎగ్జైట్ అయిపోయానంటే, అరే రే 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 మనకి ఆ కుర్రవాడికి ఏదైనా ఇవ్వాలి, ఏదైనా చెయ్యాలి అనుకుంటుంటే డిఆర్డిఓలో జాబ్ ఇచ్చారు. మంచిది, గుడ్, డిఆర్డిఓలో జాబ్ ఇచ్చా, వెరీ గుడ్. ఇంతమంది ఐఐటియన్స్ కూడా చేయలేని పని ఒక్క ఇంటర్మీడియట్ పాస్ అయిన కుర్రవాడు జస్ట్ బీఎస్సీ ఫిజిక్స్ తీసుకొని ఫెయిల్ అవుతూ కష్టపడుతూ, ఫెయిల్ అవుతూ కాదు అది తొయ్యబడి నెట్టబడి ఫీజు కట్టలేదని బయటికి, అలాంటి కుర్రవాడు పైకి వస్తే ఏమిటి సార్ వీళ్ళంతా? ఐఐటియన్స్ సిగ్గు లేదు.
అన్ అంటే ఇక్కడ ఇక్కడ ego plays an important role sir వీళ్ళకి.
ఈగో కాదండి, నాకు బుర్ర తిరుగుతున్నది సార్. ఏం చేస్తున్నారు ఇండియాలో? ఏమైతున్నది ఇండియాలో?
అవును.
ఏమైతున్న శాస్త్రి గారు, ఇప్పుడు ఈ టాలెంట్ ఉంది కదా, సరేరా నువ్వు ఇంత నువ్వు చేసావు కదా, నువ్వు ఇప్పుడు ఇంకేం చేయగలవు నీ ఆలోచన చెప్పు, నేను ఇన్వెస్ట్ చేస్తాను, నీకు ఇంత పర్సంటేజ్ ఇస్తాను, నేను ఇంత పర్సంటేజ్ తీసుకుంటా అని చెప్పి అనిల్ అంబానీ, అదాని వీళ్ళందరూ కూడా కట్టుకొని చేసుకోవాలండి.
అవును. అవును.
నేను పోయి కొరియాకు పోయి ఫోన్ తెచ్చుకుంటా, ఇక్కడ అమ్ముకుంటా, నా బిజినెస్ నేను చేస్తా, సిగ్గులేదు. ఎంత కాలం చేస్తారండి ఇట్లా?
<chuckles> అవును.
మీకు అంబానీ తండ్రి ఏం చేసిండండి? తను సొంతగా పెట్టుకున్నాడు సార్ అక్కడ ఇండస్ట్రీ.
అవును. అవును. ధీరుభాయ్.
ఆయన ఆలోచనలు వీళ్ళకి లేవా అండి? చిచి, నాకు అసలు వీళ్ళని చూస్తే రోతేస్తున్నా సార్. ఎంత అసలు ఇప్పుడు నీకు కొన్ని కోటాను కోట్ల business, richest man, richest man ఎవడికి? ధీరుభాయ్ అంబానీ పేరు ఇంకెంతమంది జ్ఞాపకం ఉంటుంది? ఇంకో యాభై ఏళ్ళ ఎవరికి జ్ఞాపకం ఉండదు.
అవును.
కానీ ఐన్స్టీన్ పేరు ఇంకొక వందేళ్ళైనా పనికి వస్తుంది. శాస్త్రి గారు, ఇది ప్రాబ్లం.
సార్ నాకిప్
కాబట్టి ట్రంప్ అన్న దానిలో తప్పేమైనా ఉందా?
ఇప్పుడు నాకు కనపడట్లేదు తప్పు. ఇప్పుడు కనపడట్లేదు తప్పు అంటున్నా.
ఎగ్జాక్ట్లీ. సో ట్రంప్ ట్రంప్ అందుకనే చేస్తున్నాడు సార్. ఇప్పుడు ట్రంప్కి తెలుసు ఇండియాలో ఉన్న వాళ్ళందరూ వెధవలు అని. అంటే ఈ పొలిటీషియన్స్ వీళ్ళు బ్యూరోక్రసీ హయ్యెస్ట్ ఆర్డర్లో ఉంది. నేనేమి ఇక్కడేమి ఇక్కడ మల్టీ బిలియనీర్ చేస్తాను అంటలేదు నేను ఇక్కడ, కానీ రెస్పెక్ట్ దొరుకుతుంది సార్ మీరు చేస్తే కనుక.
అవును.
ఇక్కడ కూడా కష్టపడాల్సిందే. కానీ అదే సిచ్యువేషన్ ఇప్పుడు నేను ఒకటే మాట చెప్తున్నా, అబ్బాయికి ఎవరైతే ప్రతాప్ ఉన్నాడో ఒక్కసారి టెస్లా వాడిని కాంటాక్ట్ చేయమనండి,
అవును.
వాడు నెత్తి మీద పెట్టుకొని హెడ్ ఆఫ్ the department చేసి కూర్చోబెడతాడు.
అవును.
ఏంటండి అది? జపాన్లో ఫస్ట్ ప్రైజ్ కొట్టాడు సార్, జపనీస్ టెక్నాలజీ అండి.
జపనీస్ టెక్నాలజీని బీట్ చేసాడు అనంటే ఎలా?
బీట్ చేశాడు, అమెరికా సెకండ్ ప్రైజ్కి వచ్చింది.
ఆ!
What are you talking Sastry గారు? అంత టాలెంటెడ్ పర్సన్ని నువ్వు తీసుకెళ్ళి డిఆర్డిఓలో కూర్చోబెట్టినావు, తప్పు కాదంటలేదు, డిఆర్డిఓలో ఇచ్చావు జీతం, అంతకంటే మంచి పనులు చేయొచ్చు అంటున్నా నేను.
అవును. అవును.
I'm so upset Sastry గారు, I'm so upset.
Sir
ఇలాంటి టాలెంట్ ఉన్న కుర్రవాళ్ళు ఇండియాలో కోకొల్లలు.
ఆ!
అది నాకు ఉందండి, ఒక్కసారి గొంతు మండిపోతుంది. I'm so upset Sastry గారు, నిజంగా చెప్తున్నా కదా, మొత్తం టాలెంట్ అంతా నేల రాకిచ్చేస్తున్నా. వీళ్ళ ఈగో ప్రాబ్లమ్స్ చచ్చిపోతున్నాం sir.
అ Exactly. Exactly.
So Trump చేస్తున్నది correct. I really appreciate, I really look forward for it.
సార్ ఇప్పుడు ఇమ్మీడియేట్‌గా హెచ్ వన్‌కి ప్రాబ్లమ్ లేదు కాబట్టి even I think you know that's a good move only.
Yes, ఇప్పుడు అప్పుడే Problem పదిహేను ఏళ్ళు
Yeah! కానీ అప్పటికి ఎ ఎ ఎప్పుడైతే ఇది ఇంప్లిమెంట్ అయ్యింది అనుకుందాం కాసేపు.
Hmm.
అయినప్పుడు ఆ రోజు హెచ్ వన్ మీద ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి సార్ అప్పుడు?
అప్పుడు హెచ్ వన్ ఉన్న వాళ్ళు హెచ్ వన్ ఉంటారు సార్, వాళ్ళు ఎక్కడికి పోరు, ఇంకా కొత్త వాళ్ళని తీసుకోరు.
హెచ్ వన్ అదే కరెక్టే. హెచ్ వన్ మీద ఉన్నవాళ్ళు వాళ్ళ గ్రీన్ కార్డ్ ఇట్లా
వాళ్ళకి అది ఆ ప్రాసెస్ నడుస్తూ ఉంటుంది. అదే
అదే న న న నలభై ఏళ్ళు గాని, ప పదేళ్ళు గాని ఎన్ని ఏళ్ళైనానా?
అది నాకు తెలియదు శాస్త్రి గారు, అది నాకు తెలియదు, నిజంగా తెలియదు.
<chuckles>
నాకు తెలియని మాట్లాడకూడదు కదా.
అవును. సరే.
ఉమ్.
స ఇప్పుడు నాకొక మేజర్ క్వెషన్ వచ్చింది సార్. నా అంటే పర్సనల్ ఇంట్రెస్ట్ తోటి.
అడగండి సార్, అడగండి.
సార్ ఇప్పుడు మన వేదిక్ University ఉంది గదా! హ్మ్.
University of Applied Vedic Sciences.
Science. Yes. University of Applied Vedic Science. ఈ ఈ యూనివర్సిటీకి ఇప్పుడు స్టూడెంట్స్ ఒకవేళ వస్తే ఏ ఏది మామూలు కోర్సులు కాక కానీ లేకపోతే ఆహ్, పీహెచ్‌డీ వచ్చినా కానీ వీళ్ళ వీళ్ళకి కూడా ఇది వర్తిస్తుందంటారా?
చాలా మంచి ప్రశ్న అడిగారు శాస్త్రి గారు. నాకు తెలుసు, as a board of director it's your responsibility to ask such a nice question. Good అండి. రెండు విషయాలు చెప్తాను శాస్త్రి గారు.
హ్మ్.
మనది religious university, first thing, number one.
Okay.
Okay, so any student who qualifies in this will get an R visa,
Are అంటే restricted?
religious visa.
Religious visa. Okay.
So వాళ్ళకి Green Card వచ్చేస్తుంది.
వచ్చేది.
Are visa మీద Green Card రావడం అంటే just six months one ఇయర్లో వచ్చేస్తుంది.
సిక్స్ అవును. అవునవును.
అర్థమైందా? So that is one one step. Second step, Trump వచ్చి ఈ పాలసీని ఎవరెవరికి అప్లై చేస్తాడో అని తెలిస్తే అది మన University కూడా అప్లికబుల్.
హ్మ్.
అదే suppose any university in America it's applicable అంటే మనం కూడా వచ్చేస్తాం.
కరెక్టే. అంటే ఇప్పుడు మనం అప్లైడ్ వేదిక్స్ University పేరే అప్లైడ్ వేదిక్ సైన్సెస్ కదా! మరది రిలీజియస్ వీసా అయినా కూడాను ఆ University పేరు అప్లైడ్ అని ఉంది కా సైన్సెస్ అని ఉంది కాబట్టి so, I think we should qualify in that అని నా ఉద్దేశం.
అవును. No, no, no. We will. It's not because of the name. Because of our talent, we will be qualified.
Yes.
Five years లోపల మన స్టూడెంట్స్ చేసే అద్భుతాలు చూడండి సార్.
హ్మ్.
మన స్టూడెంట్స్ చేసే అద్భుతాలకి I'm telling you, after five years NASA has to knock our door
హ్మ్.
for talent. So అద్భుతంగా ఉంటుంది చూడండి.
యాహ్!
సో రెండు విధాలుగా మన స్టూడెంట్స్కి బెనిఫిట్.
హ్మ్.
ఒకటి ట్రంప్ మూలంగా, ఒకటి are visa.
Oh! Okay. Okay.
So student ఇప్పుడు suppose he complete certificate course, after that with that certificate he can apply for R visa.
హ్మ్. Oh! After సర్టిఫికేటా?
లేకుండా ఎట్లా ఇస్తాం సార్? ఇవ్వలేదు కదా సర్టిఫికేట్.
ఓహ్!
సర్టిఫికేట్ రావాలి, ఆ సర్టిఫికేట్ తర్వాత అతను పిహెచ్డి చేసేవాళ్ళకి పిహెచ్డి రావాలి, ఇవన్నీ ఉన్నాయి.
ఓహ్! హ్మ్. యాహ్!
ఇది అడుగుదామని చెప్పి.
సో ఇది గ్యారంటీ సార్. శాస్త్రి గారు మంచి ప్రశ్న తీసుకొచ్చారు. ట్రంప్ మూలంగా మనకి చాలా బెనిఫిట్ చే చే- క- కలగబోతోంది. మన యూనివర్సిటీకి యాజ్ it is Trump చేసినా చేయకపోయినా మన యూనివర్సిటీ మన స్టూడెంట్స్ క్వాలిఫై అవ్వగానే వాళ్ళకి are visa మీద వచ్చేయచ్చు America.
Sure sir.
Yeah, so అది see, the point is వాళ్ళకి ఇక్కడ జాబ్ రావాలి.
ఆ! యెస్. యెస్.
జాబ్ వస్తే ఇప్పుడు ఎటువంటి జాబ్ రావాలి? He can do this type of complete works like యజ్ఞం చేయగలగటము, యాగాలు చేయగలగటము, ఇవన్నీ చేస్తే మనము వాళ్ళకి are visa.
Yes sir.
So ఇది సో అందరూ కూడా చా- ఇది కఠినం ఇది క్వాలిఫై అవ్వడం.
Oh!
మరి స్టూడెంట్స్కి అంత ఈజీ కాదు, they have to work hard కదా.
అవును.
కానీ మన స్టూడెంట్స్కి ఆ ఫెసిలిటీ ఉంది. అందరికంటే ఫాస్ట్గా మన స్టూడెంట్స్కే వస్తుంది, ఫాస్టెస్ట్
యెస్. అవును. అవును.
Green card. Okay Sastry గారు,
yeah! Okay sir. అదే అడుగుదామని. Okay sir.
thank you Sastry గారు for bringing the topic. And మన University గురించి చెప్పడం అనేది చాలా ఆశ్చర్యంగా ఉంది.
Yeah!
మీకు ఆ ఐడియా రావడం అన్నది బాగుంది. వెరీ గుడ్ అండి, గుడ్. నేను ఇంతకాలం చెప్పలేదు, వాళ్ళకి తెలుసు అనుకున్నా అందరికీ, కానీ ఇప్పుడు అనౌన్స్ చేస్తాను. ఓకే శాస్త్రి గారు.
Sure sir. Thank you sir.
Oh.
Oh!